నమస్తే, నా పేరు Krishnamraju V V R, president, Andhra Pradesh Editors Association. Jaganmohan Reddy గారి tirumala యాత్ర ప్రస్తుతం వివాదాస్పదంగా మారింది. ఆయన ప్రత్యర్థులు ఈ యాత్రపై కూడా రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ఇరుకున పెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఒకవైపు తెలుగుదేశం పార్టీ నాయకులు, మరోవైపు భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి హైందవేతరుడు కాబట్టి ఆయన tirumala స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు ఒక డిక్లరేషన్లో సంతకం పెట్టాలి అని డిమాండ్ చేస్తున్నారు. నిజానికి దీనికి సంబంధించి ఏపీ రెవెన్యూ ఎండోమెంట్ రూల్ పదహారు, టీటీడీ జనరల్ రెగ్యులేషన్ రూల్ నూట ముప్పై ఆరు, దీని ప్రకారం విదేశస్తులు కానీ హైందవేతరులు కానీ స్వామివారిని దర్శించాలి అనుకుంటే వారు మాకు స్వామివారి పట్ల అపారమైన భక్తి ఉంది అని ప్రకటిస్తూ ఒక డిక్లరేషన్ ఇవ్వాలి. గతంలో సోనియా గాంధీ గారు, అలాగే మాజీ రాష్ట్రపతి శ్రీ ఏపీజే అబుల్ కలాం గారు కూడా ఇటువంటి డిక్లరేషన్ల మీద సంతకం పెట్టారు కాబట్టి మీరు కూడా ఈసారి అటువంటి డిక్లరేషన్ మీద సంతకం చేయాలి అన్నది భారతీయ జనతా పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు డిమాండ్ కూడా అలాగే ఉంది. అయితే ఒక్కసారి ఈ డిక్లరేషన్ ఫారం మీద సంతకం చేస్తే సరిపోతుంది, ఆ వ్యక్తి ఎన్నిసార్లు tirumala అయినా వెళ్ళవచ్చు అన్నది ఒక వాదన. అయితే దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలోనే ఇటువంటి డిక్లరేషన్ మీద సంతకం పెట్టారు కాబట్టి పదే పదే సంతకం పెట్టనవసరం లేదు ఆ డిక్లరేషన్ మీద అన్నది కొంతమంది న్యాయ నిపుణుల వాదన. దీనికి సంబంధించి టీటీడీ వద్ద కూడా సరైన గైడ్లైన్స్ లేవు. అంటే ప్రతిసారి హైందవేతరులు వచ్చిన ప్రతిసారి కూడా డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలా, లేకపోతే ఒకసారి పెడితే సరిపోతుందా అనే విషయం మీద టీటీడీ వద్ద సరైన గైడ్లైన్స్ లేవు. దీనికి సంబంధించి బహుశా రెండు వేల తొమ్మిదిలో ఆయన డిక్లరేషన్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఇటువంటి వివాదమే తలెత్తితే ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆయన తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి అంటే ఆయన తప్పనిసరిగా డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలంటూ కొందరు హైకోర్టును ఆశ్రయించారు. అప్పుడు హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్న బట్టు దేవానంద్ గారు ఈ కేసును విచారించి చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే, ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. రెండోది, తిరుమల తిరుపతి దేవస్థానం ఆహ్వానం మేరకు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వచ్చారు కాబట్టి ఆయన డిక్లరేషన్ మీద సంతకం చేయనక్కరలేదు అన్నది ఆయన ఇచ్చిన రూలింగ్. మరి టీటీడీ ఆహ్వానించింది అంటే మరి వారికి తెలియదా జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు అని? మరి తెలిసి ఎందుకు పిలిచారు అన్నది ఒక మీమాంస. ఈ సందర్భంగా బట్టు దేవానంద్ గారు ఒక కామెంట్ చేశారు. ఆయన ఏమంటారంటే, one does not become a Christian by attending church, reading Bible. Andhra High Court junks challenge to A P C M's Tirupati entry. అంటే ఆయన ఏమంటారంటే, ఎవరో ఒక వ్యక్తి ఒక విశ్వాసాన్ని కలిగి ఉంటే అది అనర్హత కాదు తిరుమల వెళ్ళటానికి అని ఆయన ఇచ్చిన రూలింగ్ అది. అయినప్పటికీ కూడా ఈ కొంతమంది దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఇరుకొని పెట్టే ఉద్దేశంతో ఈ డిక్లరేషన్ అంశాన్ని తాజాగా మళ్ళీ లేవనెత్తారు. అయితే ఇక్కడ మనం కొన్ని విషయాలు గమనించాలి. వ్యక్తిగతంగా నేను హైందవ ధర్మానికి హైందవ ధర్మానికి అలాగే హైందవ ధర్మం పట్ల పూర్తి విశ్వాసం కలిగిన వ్యక్తి. ఇది అత్యంత ఉత్కృష్టమైన ధర్మం అని నేను దృఢంగా నమ్ముతున్న వారిలో ఒకడిని. మాకు స్వధర్మ విజ్ఞాన వేదిక అని చెప్పి ఒక వేదిక కూడా ఉంది. దానికి నేను కన్వీనర్గా కూడా ఉన్నాను. ఈ వేదిక మీద గతంలో అనేక అనేక మంది స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు కూడా వచ్చి హైందవ ధర్మానికి సంబంధించిన ప్రవచనాలు కూడా ఇచ్చారు. వారి అభిప్రాయాలు కూడా తెలియజేశారు. ఇటువంటి వేదికకు సంబంధించిన వ్యక్తిగా నా అభిప్రాయం ఏమిటంటే, దేవదేవుడికి సంబంధించిన వారు వారు అన్యమతస్థులైనప్పటికీ కూడా ఆయన మీద నమ్మకంతో వచ్చినప్పుడు వారిని మనం లోపలికి పంపటంలో అభ్యంతరం ఉండకూడదు. అయితే ఈ హైందవ ధర్మానికి సంబంధించిన కొన్ని నిబంధనలు చాలా రిజిడ్గా ఉండటం కూడా కొన్ని ఇబ్బందులకు కారణమవుతుంది. మీకు అయ్యప్ప స్వామి దర్శనానికి మహిళల్ని అంగీకరించకూడదని చెప్పు, లేకపోతే వారు పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు లోపలికి రాకూడదని చెప్పు, అలాగే కేరళలో కొన్ని దేవాలయాల్లో కొంతమందికి ప్రవేశం లేదని చెప్పి చెప్పడం వలన, అలాగే దళితులను హైందవత్వానికి దూరంగా ఉంచడం వలన ఏమైందంటే ఈ హైందవ ధర్మం చాలా ఉత్కృష్టమైనద ఉత్కృష్టమైనదైనప్పటికీ కూడా అది అట్టడుగు వర్గాల వారికి దూరమైంది. ఫలితంగా ఇస్లాం, ప్రధానంగా క్రైస్తవ్యం వారందరినీ తమ హక్కున చేర్చుకుంది. ఫలితంగా హైందవ ధర్మం అనేది ఈ రోజున కాస్త బలహీనపడింది. ఇటువంటి నేపథ్యంలో హైందవ ధర్మాన్ని పాటించేవారు, హైందవ ధర్మానికి దిక్సూచిగా ఉన్నవారు విశాల హృదయంతో ఆలోచించటం అనివార్యంగా నేనైతే భావిస్తున్నాను. ఇది కాకుండా ఈ హైందవ ధర్మాల్లోని కొన్ని ఆచార సంప్రదాయాలను కొంతమంది రాజకీయ నాయకులు తమ స్వప్రయోజనాల కోసం వాడుకోవటం కూడా మనం గమనించాలి. అటువంటి రాజకీయ నాయకులు చేసే తప్పులను ఎత్తి చూపించే విషయంలో కూడా ఈ హైందవ ధర్మం పాటించేవారు ముందు ఉండాలి. లేకపోతే వారు ఈ హైందవ ధర్మాన్ని ఎంతకు పడితే అంతకి అమ్మేసుకునే ప్రయత్నం కూడా చేయవచ్చు. సరే, ఈ రోజున ఈ ధర్మానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వెళితే డిక్లరేషన్ మీద సంతకం చేయాలని చెప్పి కోరుతున్న ప్రధానమైన వ్యక్తులు ఇద్దరు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది, ఇది అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ హైందవ ధర్మం పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి ఎంత అనేది కూడా మనం ఒక్కసారి గమనించాలి. హైందవ ధర్మంలో కర్మకాండలు చాలా ముఖ్యమైనవి. కానీ చంద్రబాబు నాయుడు గారు తన తల్లి అలాగే తన తండ్రి వారి మరణ సమయంలో ఆయన అనుసరించిన కర్మకాండలేమిటి? కనీసం పదమూడో రోజు వరకు కూడా ఆయన తన స్వగ్రామంలో ఉండకుండా కనీసం శిరోముండనం చేయించుకోకుండా, తలకొరివి కూడా పెట్టకుండా ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కానీ ఆయన ప్రతి ఏటా కూడా శ్రీవారిని దర్శించుకుంటారు, కానుకలు ఇస్తారు. అయితే ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా ఈ సాంప్రదాయాలను కూడా ఆయన పాటించి ఉంటే బాగా ఉండేది. ఇక పవన్ కళ్యాణ్ విషయానికి వచ్చేటప్పటికీ ఆయన కూడా ఈ రోజున హిందూ ధర్మానికి నేనే ఒక ఒక టార్చ్ బేరర్గా ఉన్నాను అన్నట్లుగా మాట్లాడుతూ, హిందూ ధర్మానికి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే నేను సహించను అని చెప్పి గట్టిగా మాట్లాడుతున్న వ్యక్తి పవన్ కళ్యాణ్. మరి ఆయన అనుసరిస్తున్న విధానాలు ఒకసారి పరిశీలిస్తే మనందరికీ తెలిసిందే, ఆయన భార్యల్లో ప్రస్తుత భార్య క్రైస్తవ మతాన్ని అవలంబిస్తున్నారు, ఎవరికి అభ్యంతరం లేదు. అయితే ఈ దంపతులకు జన్మించిన కొడుకు కూతుర్ని కూడా పవన్ కళ్యాణ్ బాప్టిజం ఇప్పించి క్రైస్తవ్యంలోకి చేర్చారు. అది ఎంతవరకు సమంజసం అంటే అది వారి వారి కుటుంబ వ్యవహారం అని అనుకోవచ్చు. మీ కుటుంబ వ్యవహారంలో మీరు మీకు తోచిన విధంగా చేస్తూ మీరు హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నారు. అలాగే ఎవరికారు ఎవరికి వాళ్ళు అట్లాగే మాట్లాడే హక్కు ఉంటుంది కదా, అలా మాట్లాడితే నేను సహించనని చెప్పి మీరు ఎట్లా అనగలరు? కానీ ఈ హైందవ ధర్మాన్ని లేకపోతే ఈ సాంప్రదాయాలను పాటించే విషయంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి నిజాయితీగా ఉన్నారేమో అని అనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి చనిపోయిన తర్వాత క్రైస్తవ మత పెద్దలు వారించినప్పటికీ కూడా ఆయన హిందూ సాంప్రదాయ ప్రకారం కృష్ణానది వద్దకు వద్ద పిండ ప్రదానం చేశాడు ఆయన. ఇది నిజానికి క్రైస్తవులు ఏమాత్రం సహించరు కూడా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆయనకి సొంతగా చర్చ ఉంది, అయినప్పటికీ కూడా ఆయన రాజకీయ అవసరాల కోసమైనప్పటికీ కూడా క్రైస్తవ్యంలో ఉండే కఠినమైన నిబంధనలు, అడ్డంకులను అధిగమించి పట్టించుకోకుండా ఆయన హిందూ దేవాలయాలను సందర్శించారు, యజ్ఞ యాగాదుల్లో పాల్గొన్నారు. నిజానికి చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా స్పష్టంగా తిరునామాలు పెట్టుకున్న సందర్భాలు చాలా తక్కువగా ఉంటున్నాయి. కానీ ఈయన చాలా స్పష్టంగా అందరికీ కనిపించే విధంగా తిరునామాలు పెట్టుకున్నారు.
అలాగే ఈ ఆచార సంప్రదాయాలు పాటించే విషయంలో కూడా నిష్టగా వ్యవహరించారు ఆయన. అంటే ఇటువంటి చేసేటప్పుడు ఆయన ఫాస్టింగ్ కూడా ఆయన చేశారు. సరే, ఏ పనులు పవన్ కళ్యాణ్ చేస్తున్నారు కదా అని అనుకోవచ్చు, చంద్రబాబు నాయుడు చేస్తున్నారు అని చెప్పి అనుకోవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చేస్తే వారికి అడ్డు చెప్పే వర్గాలు లేవు, ఎందుకంటే వారు హైందవులుగా ఉన్నారు కాబట్టి. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ హైందవానికి సంబంధించిన కర్మకాండలు అలాగే యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటే క్రిస్టియన్స్ అందరూ కూడా దీనిని ఒక కంటగింపుగా చూశారంటంలో సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి హిందువులకు హిందూ ధర్మం పట్ల ఆకర్షితుడవుతున్నాడు, ఆయన క్రైస్తవ్యాన్ని మంటగలుపుతున్నాడు అనే భావనలు కూడా కొంతమంది క్రైస్తవులు వ్యక్తం చేశారు. మరి కొంతమంది అయితే నువ్వు హిందువులతో ఉంటూ మా ఓట్లు ఎట్లా అడుగుతావు అని చెప్పి ఆయన కాకపోయినప్పటికీ కూడా ఆయన బంధువుల దగ్గర అటువంటి వ్యాఖ్యలు చేసినట్లుగా తెలుస్తుంది. అంటే ప్రతిఘటనలు ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోకుండా హైందవ ధర్మానికి సంబంధించిన సాంప్రదాయాలను నిజాయితీగా ఆయన వర్తించారు, నిజాయితీగా వాటిని అమలు చేశారు. కాబట్టి హిందూ ధర్మం అనేది ఒక పవిత్రమైన గంగానది లాంటిది. ఆ గంగానదిలోకి ఎన్ని ఉపనదులు వచ్చి చేరినా, ఎన్ని నదులు చేరినా అది తనలో ఇమిడ్చుకుంటుంది. అలాగే భారతదేశంలోకి రకరకాల మతాలు వచ్చినప్పటికీ కూడా, ఆలోచనలు వచ్చినప్పటికీ కూడా ఈ భారత సమాజం వాటన్నిటిని కూడా ఆకలింపు చేసుకుంది. ఎవరిని దూరం చేసే ప్రయత్నం చేయలేదు. అంటే మనం దళితులను దూరం చేశారు కదా అంటే దానికి కారణాలు ఉన్నాయి. దానికి కారణం హైందవ ధర్మం కాదు. హైందవ ధర్మం పాటిస్తున్నాము అని చెప్పుకునే కొంతమంది మతమౌఢ్యుల కారణంగా అటువంటి అంటరానితనాలు ఏర్పడ్డాయి. కానీ ఎక్కడా కూడా హిందూ ధర్మం మాత్రం ఎవరిని దూరంగా ఉండమని చెప్పలేదు. మీకు భగవద్గీతలో గీతాచార్యుడు ఒక మాట అంటాడు ఆయన, స్వధర్మం అనేది చాలా మంచిది. ఆయన అన్ని ఏమంటాడంటే స్వధర్మంలో లోపాలు ఉన్నప్పటికీ కూడా మనం పరధర్మాన్ని ఆచరించకూడదు, ఎందుకంటే అది చాలా పాప పంకిలమైందని చెప్పి ఆయన అంటాడు.
అంటే అది మత మౌఢ్యంతో చేసిన ప్రకటనగా దాన్ని మనం భావించడానికి వీల్లేదు. ఎందుకంటే మనకు మనము మన సాంప్రదాయాలు, మన జీవన సరళి వేరు. కానీ ఇతరులు వచ్చి దీనిని డిస్టర్బ్ చేస్తే మొత్తం భారత సమాజంలో ఉన్న ఉదాత్తమైన విలువలన్నీ కూడా కలుషితమవుతాయని చెప్పి ఆనాడే చెప్పాడు ఆయన. అదే భగవద్గీతలో శ్రీకృష్ణుని మాట అంటాడు, నాలుగు వర్ణాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా వారు చేసే కర్మలను బట్టి కానీ కాదు, వారి యొక్క వ్యక్తిత్వాలను బట్టి ఈ వర్ణాలుగా ఏర్పడ్డారు అనేది ఒక భావన ఉంది. అక్కడ ఆయన ఏమంటాడంటే ఇంకో గొప్ప విషయం, మీకు బ్రాహ్మిన్స్ ఉన్నారు, అదొక వర్ణం, అది వారికి వేద విజ్ఞానం లభించాలి. క్షత్రియులు ఉన్నారు, వారికి విజయం లభించాలి. వైశ్యులు ఉన్నారు, వారికి ధన సమృద్ధి లభించాలి అని చెప్పి అంటాడు ఆయన. అయితే ఈ మూడిటికి సంబంధించి ఒకసారి చిన్న విశ్లేషణ చేస్తే, బ్రాహ్మణ్స్కి వేద విజ్ఞానం లభించిన వారికి సంపద విషయంలో ఎటువంటి గ్యారంటీ లేదు, ఎప్పుడు కూడా వారు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఇక క్షత్రియస్కి వచ్చేటప్పటికి మీకు విజయం లభించాలని చెప్పి చెప్పాడు. అయితే విజయం లభిస్తే రాజ్యం వస్తుంది, లేకపోతే స్వర్గానికి నరకానికి పోతావు, గ్యారంటీ లేదని చెప్పి అంటాడు ఆయన. వైశ్యులకి ధన సమృద్ధి ఉంది కానీ, ధనం లభిస్తుంది కానీ గౌరవం కావచ్చు, సుఖశాంతులు కావచ్చు, సుఖశాంతులు అనేవి ఉండకపోవచ్చు అని చెప్పి అంటూ, మనిషికి అత్యంత కీలకమైన సుఖశాంతులు ఎవరికి లభిస్తాయంటే శూద్రులకు లభించాలి అంటాడు ఆయన. మరి మన పురాణాల్లో లేకపోతే వేదాల్లో లేకపోతే ఇతిహాసాల్లో ఎక్కడా కూడా ఏ వర్గాన్ని తక్కువ చేయకుండా చూశారు. ఆ తర్వాత దానిని ఆచరించేవారు తప్పుడు మార్గాన్ని ఆచరించి తప్పుడు మాటలు మాట్లాడటం వలన కొన్ని అవలక్షణాలు మన సమాజంలో కనిపించాయి. కానీ వాటిని ఇప్పటికైనా మనం సరిదిద్దుకునే అంశంలో భాగంగా ఇటువంటి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్ళకూడదు, మహిళలు ఇంకో చోటకి వెళ్ళకూడదు, ఇది ఇటువంటి మనం అంటూ ఉంటే, చెప్పుకుంటూ పోతూ ఉంటే హిందూ ధర్మం మరింత కృషించిపోయే ప్రమాదం ఉంటుంది. మనం ఈ విషయంలో మరింత ఉదాత్తంగా, ఉదారంగా వ్యవహరించవలసిన అవసరం ఉంటుంది. ధన్యవాదాలు.